నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం కొంపల్లి గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాగర్ సర్కిల్ సిఐ శ్రీను నాయక్ హాజరయ్యారు. ముగ్గుల పోటీలతో కొంపల్లి రంగులమయంగా మారింది. గ్రామానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నలభై ఐదు మంది తమ ప్రతిభను ప్రదర్శించారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా వేసిన రంగవల్లులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సామాజిక అంశాలతో కూడిన ముగ్గులు ఎక్కువగా ఉండడంతో విజేతల ఎంపిక కమిటీకి కష్టతరంగా మారిందని నిర్వాహకులు తెలిపారు. గెలుపొందిన విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. సంక్రాంతి తెలుగు ప్రజలకు అత్యంత ప్రముఖమైన ప్రాముఖ్యమైన పండుగ అని సర్పంచ్ రవిధర్ తెలిపారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంతో పాటు మహిళల్లో పోటీతత్వాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించినట్టు తెలిపారు.
మన స్వామి వివేకానంద గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే మన యొక్క రైతు పండగ అయినటువంటి సంక్రాంతి పండగ సందర్భంగా కొంపల్లి గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోటీకి న్యాయ నిర్ణేతలుగా మన Sagar circle inspector Seen sir గారు, అలాగే మన మండల ఎస్ఐ వీరశేఖర్ సార్ గారు, అలాగే కొంపల్లి గ్రామ పొరుగు గ్రామ సర్పంచులు, నూతన సర్పంచులు వీళ్ళందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వాళ్ళకి. అలాగే కొంపల్లి గ్రామ అభివృద్ధి కోసం గతంలో కూడా స్వచ్ఛ కొంపల్లి స్వచ్ఛ స్వరాజ్ అనే కార్యక్రమం చేపట్టినాము. మంచి రెస్పాండ్ అయ్యారు, పబ్లిక్ కూడా మంచిగా సక్సెస్ అయింది ప్రోగ్రామ్. ఈరోజు మహిళల కోసం, మహిళలను ఎంకరేజ్ చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. అలాగే గతంలో కూడా ఈ సిఐ సార్ చెప్పినట్టు డ్రగ్స్ గురించి కూడా నేను ఎన్నికల మూమెంట్లో ప్రచారం జరుగుతప్పుడు కూడా ఒక కార్నర్ మీటింగ్ పెట్టి పబ్లిక్ అందరికీ తెలియజేశాను. ఎందుకంటే యువత చాలా డ్రగ్స్కు ఇదైపోయి ఖరాబ్ అయిపోతున్నారు.